జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం అధ్యాయం యాభై ఐదు. వేదికా పూజ, కలశ పూజ యొక్క అంశాలు. అప్పుడు విరూపాక్ష శ్రేష్ఠి వాసవాంబతో, సకల దేవతలకు ఆదిదేవతైన నీకు నమస్కారం. భక్తవత్సలే నమస్కారం. నీవు మా కులం శ్రేయస్సు కొరకు మాలో జన్మించావు. సహోదరి అయిన తల్లి, మా వంశమును సదా రక్షించుము. నాకు వేదిక పూజ చేయడం గురించి నాకు ఒక సందేహం ఉంది. దాన్ని నివారించాలి. పూర్వకాలంలో మన వంశ పెద్దలు ఆ పూజని ఎందుకు చేశారు? ఆ వేదిక స్వరూపం ఎలాంటిది? దాని లక్షణాలు ఏమి తెలుపవలెను అని ప్రార్థించాడు. అప్పుడు ఆ జగదంబే ఇలా అంది, నేను నీకు చాలా పరమరహస్యమైన కథ చెబుతాను. ఈ కథను విని దీన్ని కులభ్రష్టులు నాపై నిరాధారులైన ఇతరులకు చెప్పేవారికి నరకం సంభవిస్తుంది. కాబట్టి అన్ని విధాలుగా ఇది మా కుల రహస్యం. పూర్వమున కీర్తికన్యక సుధృతియులు చిత్రకంఠ గంధర్వుని శాపం కారణంగా మూర్ఛపోయారు. కరుణాసాగరుడైన నందీశ్వరుడు వారి వివాహానికి వచ్చి ఉండెను. నిశ్చేతులుగా ఉన్న నవవధువులను చూసి నందీశ్వరుడు తన మనసులో ఇద్దరు దేవతలను ధ్యానించాడు. ధ్యానం మాత్రంతో దేవతలు దగ్గరికి వచ్చారు. వారి కోన కమలాదేవి అనే లక్ష్మి, వింధ్యవాసిని అనే పార్వతి. వీరు నందీశ్వరునిచే పూజింపబడి వధూవరులను ప్రేమతో చూసి కలిశాలుగా మారిపోయారు. అప్పుడు ఆ కలిశాలను వధూవరులచే సన్నిధానానికి అంకితం చేయగా వెంటనే వధూవరుల ఆత్మలు సూక్ష్మరూపంలో ఆ కలిశాలను చేరాయి. ప్రవేశించినంత మాత్రాన కలశములకు ప్రాణప్రతిష్టమయ్యింది. నందీశ్వరుని ఆజ్ఞ ప్రకారం వైశ్యులు త్వరగా ఆ కలశాలను తీసుకుని కల్పవృక్షంలోకి ప్రవేశించారు. అనంతరం ఏడు రాత్రుల వరకు మాత్రమే ఉన్న గంధర్వ మాయాజాలం తనను తాను విడిచిపెట్టింది. సంతోషించిన వైశ్యులు నందీశ్వరుని పూజించారు. అప్పుడు నందీశ్వరుడు చిత్రకంఠ యొక్క మంత్రప్రభావం గురించి వారికి చెప్పాడు. కల్పాంతరం వరకు భూలోకంలో మీ వంశం యొక్క వివాహ కాలంలో గంధర్వ సంబంధమైన మాయ ఉపద్రవం ఉంటుంది. అందువలన మాయల నుండి వధూవరులను రక్షించడానికి కలుషరూపమైన లక్ష్మీ పార్వతులను వివాహ సమయంలో విద్యుక్త ప్రకారంగా పూజించాలి. ప్రాణరూపులైన వధూవరులారా, శుభాశుభ దృష్టాంతాన్ని సూచించే ఆ రెండు కలశాలను కంకణం విసర్జన వరకు భద్రంగా కాపాడాలి. ఈ కారణంగా వైశ్యులకు అన్ని రకాల వేదిక పూజలు అవసరం. ఓ వైశ్యులారా, మీ పూర్వీకుల ధర్మాన్ని పాటించండి. ఎవరైతే నేను చెప్పిన పావనకరమైన మంగళకరమైన చరిత్రను శ్రద్ధతో స్మరిస్తారో వారికి ధనధాన్యాలను, వివిధ రకాల రత్నాలను, వైభవాన్ని, ఔదర్యాన్ని, సౌశీల స్వదృత్తిలను నేను ఇస్తాను. ఆమె ఇంకేం కావాలి పిల్లలు, అడగండి అని అంది. అప్పుడు విరూపాక్షుడు, ఓ భగవతి, నీవు చెప్పిన ప్రాచీన ధర్మాలు పూజనీయమైనవి. ఈ సమస్త ధర్మాలలోని తపో నియమములు ఎక్కడ లీనమవుతాయి? ఏ క్రియతో సమస్త ధర్మఫలం మానవులకు కలుగునో, ఏ కార్యము చేత సమస్త యాగాల ఫలితాలు సిద్ధించునో, ఏ కార్యము చేత బ్రహ్మ రుద్రాదులు వశపరచబడునో, ఏ కార్యము చేత మహాపాతకములు నివారించబడునో, ఏ కార్యము చేత సమస్త ఫలములు సిద్ధింపబడునో, అలాంటి ధర్మకార్యాన్ని కలిదోషాలు అంటకుండా కాపాడడానికి కరుణాసాగరైన తల్లి చెప్పు అని అన్నాడు. అప్పుడు వాసవి, ఉత్తములారా, మీకు శుభం కలుగుగాక. బ్రహ్మ విష్ణువు మొదలైన దేవతలు ఏ ధర్మాన్ని అనుసరిస్తున్నారో అలాంటి పరమ మంగళకరమైన రహస్య ధర్మాన్ని మీకు తెలియజేస్తాను అంది. బ్రహ్మహత్యాపాతకానికి, గురుద్రోహికి, కృతజ్ఞత లేని వారికి దీన్ని చెప్పకూడదు. మకరమాసం సమీపిస్తున్న కొద్దీ సకల దేవతలు ఆద్యంతరహితుడైన శ్రీ మహావిష్ణువు యొక్క వైకుంఠ తలుపులు తెరిచి ఉన్నాయని తెలుసుకుని దానిని పొందడానికి వారు బ్రహ్మ సంబంధమైన శరీరాన్ని పొంది భూమిపై నివసిస్తున్నారు. ఓ పిల్లల్లారా, ఆ బ్రాహ్మణులను భక్తితో పూజిస్తే మనోభీష్టాలు సిద్ధిస్తాయి. బ్రాహ్మణుల అర్చన బ్రహ్మహత్య పాపాల నుండి విముక్తి ఇస్తుంది. త్రిమూర్తుల శరీరాలు విప్రదేహిలు అని చెప్పబడింది. బ్రాహ్మణ వృత్తికి లోపం చేసిన వారిని అవహేళన చేసిన, కొట్టిన వారి కోపంతో యాగాది తటాక నిర్మాణాలను చేసిన దేవతల నుండి నాశనమవుతారు. కలియుగంలో దేవతలు బ్రాహ్మణ రూపంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి బ్రాహ్మణులను పూజించండి, కలిదోష భయం నీకు రాదు. బ్రాహ్మణులను పూజించకుండా వైశ్యులు భోజనం చేయకూడదని మనువు స్వయంగా చెప్పాడు. కాబట్టి గొప్ప బ్రాహ్మణులను పూజించండి, మీరు శాశ్వతమైన కీర్తిని పొందుతారు మరియు సంతోషంగా ఉంటారు అని అన్నది. జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం యాభై ఐదవ అధ్యాయం సమాప్తం. మరలా యాభై ఆరవ అధ్యాయంలో కలుద్దాం.